గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారం. ఇంకొన్ని గంటల్లో ఏపీలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఏపీ మొత్తంగా కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈసారి ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవడం కోసం సొంతూళ్ళకు వస్తున్నారని ఆనందించే లోపే అక్కడ డబ్బుల పంపకం ఏదైతే ఉందో అది ఇప్పుడు కీలక పరిణామంగా చోటు చేసుకుంది. ముఖ్యంగా పిఠాపురం గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే పిఠాపురం అనగానే ప్రతి ఒక్కరికి కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గుర్తుకొస్తారు. ఎందుకంటే పిఠాపురం నుండి జనసేన అని పోటీ చేస్తున్నారు. అయితే ఆయనకి పోటీగా వైఎస్ఆర్సీపీ నుండి వంగ గీత బరిలో నిలిచారు. ఇక ఈ నేపథ్యంలో వంగ గీత డబ్బులు పంచుతున్నారు, మాకెందుకు డబ్బులు రాలేదంటూ కూడాను కొంతమంది నేత కొంతమంది ఎవరైతే ఉన్నారో వారు ఆ వంగ గీత ఆఫీస్కి వచ్చి మాకెందుకు డబ్బులు ఇవ్వట్లేదు అంటూ కూడాను ఆందోళన చేస్తున్నారు. అయితే ఈ ఆందోళనకు సంబంధించి పోలీసులు అయితే వారిని చెదరగొట్టే ప్రయత్నం చేశారు. ఒక్కసారి మనం ఆ విజువల్స్ ని స్క్రీన్ మీద చూద్దాం. ఇక్కడ చూస్తే ప్రతి ఒక్క మాకెందుకు డబ్బులు ఇవ్వలేదు, మాకు డబ్బులు ఇస్తాము అని చెప్పారు కాబట్టే మేము కార్యాలయానికి వచ్చాము, ఇక్కడికి వస్తే మాకు డబ్బులు ఇవ్వట్లేదు అంటూ కూడాను స్థానిక నేతలు ఆ వాగ్వాదానికి దిగిన నేపథ్యం అయితే ఇక్కడ మనం చూడొచ్చు. అయితే పోలీసులు వారికి సర్ది చెప్తున్నప్పటికీ కూడా మాకెందుకు డబ్బులు ఇవ్వట్లేదు, కొంతమందికి పంచారు, సో మాకెందుకు ఇవ్వట్లేదు అంటూ కూడాను అక్కడ ఉన్న స్థానికులు పోలీసుల్ని వాళ్ళని ప్రశ్నించడం అనేది జరుగుతుంది. ఇక మనం మరొక విజువల్ చూద్దాము. ఇక మరొక విజువల్ చూస్తే కనుక ఇక్కడ చూడండి, ఆడవాళ్ళు ఎలా గొడవ పడుతున్నారు, పోలీసుల మీదకి గొడవకు దిగుతున్నారు. సో మాకెందుకు డబ్బులు ఇవ్వరు అంటూ కూడాను ఓటుకి డబ్బులు ఇవ్వాల్సిందే అంటూ కూడా కొంతమంది అడుగుతున్నారు. అంటే ఓటు విలువను తెలిసి కొంతమంది అయితే కొన్ని ఇన్సిడెంట్స్ కూడా చోటు చేసుకున్నాయి. మా ఓట్లు అమ్మబడవు అంటూ కొంతమంది చెప్తున్నారు. కొంతమంది మాకు కావాల్సిన నాయకుడిని మేము నిజాయితీగా ఎన్నుకుంటాము అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది అయితే ఆ డబ్బులు పంచుతుండడం కూడా చూసాము, కానీ మాకు డబ్బులు ఎందుకు ఇవ్వరు అంటూ కూడా అడుగుతున్న నేపథ్యాన్ని ఈరోజు మనం చూడొచ్చు. మొత్తం మీరు చూసుకుంటే గనక చాలా మంది మాకు డబ్బులు ఎందుకు ఇవ్వరు అంటూ కూడా వాగ్వాదానికి దిగారు. అయితే పోలీసుల వారికి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో చూశారు కదా అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో. అయితే ఇప్పుడు అసలు పిఠాపురంలో ఏం జరుగుతుంది, అక్కడ వాతావరణం ఏ విధంగా ఉంది అనేది మా జర్నలిస్ట్ తిరుపతి అందిస్తారు మరింత సమాచారం. తిరుపతి, అసలు అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది, అసలు ఏం జరుగుతుంది?
సో పిఠాపురానికి సంబంధించినటువంటి విషయంలో దాదాపు మూడు మండలాలు ఉన్నటువంటి పరిస్థితి. అయితే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఇక్కడ గొల్లపురోలుకు సంబంధించిన మండలంలో డబ్బులు పంచుతున్నారంటూ కూడా ఒక కీలకమైనటువంటి వార్త చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ డబ్బులు పంచుతున్నటువంటి నేపథ్యంలోనే ప్రజలు కూడా ఎంతో కొంత ఆశపడేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. ఇంకోటి, వైసీపీ కార్యకర్తలు ప్రజలకు చాలా క్లియర్ కట్గా చెప్పిరట, మేము డబ్బులు పంచుతా ఉన్నాం, మీరు ఒక దగ్గరికి రండి అని చెప్పి ప్రజలకు చెప్పడంతో ప్రజలు గొల్లప్రోలుకు సంబంధించినటువంటి మండలంకి సంబంధించిన ఏదైతే వైసీపీకి సంబంధించిన ఆఫీస్ ఉందో అక్కడికి పోతున్నటువంటి నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు మీకెందుకు మీరు ఎందుకు వచ్చారంటూ కూడా మళ్ళీ వాళ్ళపైన మరలపడేటటువంటి ప్రయత్నం చేస్తే మీరే డబ్బులు ఇస్తా అని చెప్పారు, ఎందుకు మళ్ళీ మమ్మల్ని దబాయిస్తున్నారంటూ కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తే వాస్తవానికి అక్కడ జరుగుతున్న పరిణామం జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా ఎప్పటికప్పుడు వైసీపీకి సంబంధించిన నేతలను మానిటర్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వైసీపీకి సంబంధించి ఎంతమంది ఎన్ని సంబంధించినటువంటి ఏదైతే మండలాలు ఉన్నాయో ఇక్కడ డబ్బులు పంచేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఎక్కడెక్కడ డబ్బులు పంచేటటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు అనేది ప్రతి అంశం పైన జనసేన పార్టీ కార్యకర్తలు పూర్తి స్థాయిలో మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. అయితే ఎప్పుడైతే వైసీపీ కార్యకర్తలు మేము డబ్బులు పంచడానికి సిద్ధంగా ఉన్నామనేటటువంటి మాట చెప్పిరో పబ్లిక్ కూడా పూర్తి స్థాయిలో వంగా గీతకి సంబంధించినటువంటి వాళ్ళ ఇంటి దగ్గర కూడా చేరుకునేటటువంటి ప్రయత్నం చేసిరు. మాకు డబ్బులు కావాలి, మీరు మాకు డబ్బులు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా అంటూ మీ కార్యకర్తలు చెప్పారు, మాకు డబ్బులు ఎప్పుడు ఇస్తారంటూ కూడా వాళ్ళు క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నప్పటికీ అక్కడ అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు వచ్చి వాళ్ళను చిదరగొట్టేటటువంటి ప్రయత్నం కూడా చేసిరు. డబ్బులు పంచడం నేరం, ఎందుకు డబ్బులు పంచుతా ఉన్నారంటూ కూడా అక్కడ వాళ్ళతో మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. అయితే వాస్తవానికి చెప్పాలంటే ఇక్కడ రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఒక్క ఓట్లున్నాయి, కానీ ఇంకా ఇరవై వేల ఓట్లు చాలా క్లియర్గా కొత్త ఓట్లు కనబడుతున్నటువంటి పరిస్థితి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి పార్టీ కార్యకర్తలు పూర్తి స్థాయిలో ఒకవైపు గొల్లపురంకు సంబంధించినటువంటి మండలంలో కూడా బాగా వేసినటువంటి పరిస్థితి, తర్వాత పిఠాపురం టౌన్లో కూడా బాగా వేసినటువంటి పరిస్థితి, తర్వాత కొత్తపల్లికి సంబంధించిన మండలంలో కూడా వైసీపీ కార్యకర్తల సంబంధించినటువంటి వ్యవహారం, వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే వాళ్ళు ఎటు పోతా ఉన్నారు, ఏం చేస్తా ఉన్నారు, డబ్బులు పంచే పరిస్థితి ఉందా లేదా, ఎందుకంటే ఒక్క ఓటుకు రెండు వేల ఐదు వందల రూపాయల డబ్బు పంచేటటువంటి ప్రయత్నం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చేస్తూ ఉన్నారు. జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు పూర్తి స్థాయిలో వాళ్ళని మానిటర్ చేస్తూ ఉన్నారు. ఎక్కడైనా అనుమానం వస్తే పోలీసులకు చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాబట్టి
తిరుపతి ఆ తిరుపతి అయితే పరిస్థితి ఏంటంటే ఇప్పుడు వంగా గీత డబ్బులు పంచుతుంది, మాకెందుకు ఇవ్వరు అని అడుగుతున్న నేపథ్యంలో మరి జనసేన పరిస్థితి ఏంటి? వారు కూడా పోటీలో ఉన్నారు కాబట్టి అక్కడ ఆ పార్టీ నుండి కూడా డబ్బులు పంచే అవకాశాలు ఉన్నాయా, అసలు ఏంటి?
ఇప్పుడు జనసేన పార్టీ గతంలో కూడా డబ్బులు పంచినటువంటి దాఖలాలు మనం ఎక్కడా చూడలేదు. ఈసారి కూడా డబ్బులు పంచేటటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ తన సంపాదించినటువంటి రూపాయలో ఆల్రెడీ ఆటన పబ్లిక్ కోసమే ఖర్చు పెడుతూ వస్తూ ఉన్నాడు. ఇంకోటి పార్టీ ఫండ్ కూడా జనసేన పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో డబ్బులు లేవు కాబట్టే కదా తను చాలా తక్కువ నియోజకవర్గాలలో పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి సో మొత్తానికి ఇటు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అంశంలో డబ్బులు పంచేటటువంటి కార్యక్రమం చేయొచ్చు, కానీ జనసేన పార్టీ డబ్బులు పంచే ప్రయత్నం చేయకపోవచ్చు. ఎందుకంటే డబ్బులు లేనటువంటి నేపథ్యం కూడా జనసేనకి సంబంధించిన నాయకులు చెప్తా ఉన్నారు కాబట్టి డబ్బులు పంచకపోవచ్చు అండి. అక్కడ పంచే అవకాశం మాత్రం పూర్తి స్థాయిలో లేదు. వైసీపీకి సంబంధించి మాత్రం విచ్చలు విడిగా డబ్బు మద్యం సీసాలు కూడా పంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది కూడా స్పిరిట్ కలిపినటువంటి మద్యం మీరు ఎందుకు పంచుతా ఉన్నారు? ఆల్రెడీ మాకు సంబంధించిన ఏదైతే కుటుంబ సభ్యుల ప్రాణాలు పోతా ఉన్నాయి, మళ్ళీ డబ్బులు పంచి మా ప్రాణం మీదకి వస్తుంది అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వాగ్పోతున్నటువంటి సిచ్యువేషన్ కూడా కనబడుతున్నది.
అయితే ఈ ఒక విధంగా ఒక విధంగా చూసుకుంటే వంగా గీత మీద ఏవైతే ఆరోపణలు వస్తున్నాయి అంటే కొంతమంది నేతలు ఎవరైతే జనాలు ఆఫీస్కి వచ్చి ధర్నాలు చేస్తూ మాకు డబ్బులు ఎందుకు ఎవరైనా అడుగుతున్నారు, ఈ నేపథ్యం వల్ల వైఎస్ఆర్సీపీకి ఎంత నెగిటివిటీ వచ్చే అవకాశం ఉంది?
అయితే వాస్తవానికి చెప్పాలంటే ఇక్కడ బీసీలకు సంబంధించినటువంటి ఓట్లు అత్యంత కీలకమైనటువంటి అంశంగా మనం మాట్లాడుకోవాలి. ముఖ్యంగా బీసీలకు సంబంధించి కాపులు అట్లనే మున్నూరు కాపులకు సంబంధించినటువంటి ఓట్ల పర్సంటేజ్ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. తర్వాత బీసీలకు సంబంధించినటువంటి ఓట్ల పర్సంటేజ్ దాదాపు ఇరవై ఐదు శాతం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. తర్వాత ఎస్సీకి సంబంధించినటువంటి ఓటు పర్సంటేజ్ ఫైవ్ పర్సెంటేజ్ వరకు ఉండొచ్చు. కాబట్టి ఇక్కడ పూర్తి స్థాయిలో బీసీలకు సంబంధించిన ఓట్లు కానివ్వండి, లేకపోతే ఓసీలకు సంబంధించి కానివ్వండి, ఎస్సీలకు సంబంధించిన ఓట్ పర్సంటేజ్ ప్రకారం మనం చూసుకుంటే కొంత జనసేనకు ఫేవర్గా కనబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ మధ్య కాలంలో ఎంతో కొంత వంగా గీత గారి పైన పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే ఓవైపు రెండు వేల తొమ్మిదిలో వంగా గీత గారు ఇక్కడ స్థానికంగా పోటీ చేసి గెలిచిరు. అది కూడా చిరంజీవికి సంబంధించినటువంటి పార్టీ ప్రజారాజ్యం పార్టీ నుండి గెలిచినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. తర్వాత అంత కీలకంగా పిఠాపురంలో తిరిగేటటువంటి దాఖలాలు మనం ఎక్కడ కూడా చూడలే. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఆయన రాష్ట్ర అధ్యక్షుడుగా ఉన్నాడు, I mean Janasena పార్టీకి, అట్లనే ఆయన పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తి, సినిమాలో కూడా యాక్ట్ చేసింది కాబట్టి తన ఫేస్ పూర్తి స్థాయిలో తెలుసు. కొంత వంగా గీత గారు అక్కడ నుండి దూరమైనటువంటి పరిస్థితి మనం చూసినాం. ఆమె ఎంపీ అయినప్పటికీ కూడా అక్కడ పూర్తి స్థాయిలో తిరగనటువంటి దాఖలాలు ఉన్నాయి. నిన్న జరిగినటువంటి భారీ బహిరంగ సభ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వంగా గీత గారు సానుభూతికి సంబంధించిన ఒక డ్రామా కూడా ప్లే చేసే ప్రయత్నం చేసిరు. నన్ను ఇక్కడ నుండి వెలేద్దామని చూస్తా ఉన్నారు, నన్ను ఇక్కడ నుండి తరిమి కొడదామని చూస్తా ఉన్నారు. కానీ ఎట్టి పరిస్థితులలో ఇక్కడ నుండే పోటీ చేసి ఇక్కడ నుండే గెలుస్తా, ఖచ్చితంగా ఈసారి కీలక రోల్ పోషిస్తా అంటూ కూడా నిన్న వంగా గీత గారు ఏడ్చే ప్రయత్నం కూడా చేసిరు. అయినప్పటికీ కూడా ఈ రోజు డబ్బులకు సంబంధించినటువంటి అంశం ఎప్పుడైతే తెరపైకి వచ్చిందో, రెండు వేల ఐదు వందల రూపాయలు ఓటుకు నోటు ఎప్పుడైతే ఇస్తామంటూ ప్రలోభాలకు గురి చేసిరో వైఎస్ఆర్సీపీ, పూర్తి స్థాయిలో వైసీపీ పైన వ్యతిరేకత క్రియేట్ అవుతున్నటువంటి పరిస్థితి. అంటే పోయినసారి రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన ఎన్నికలలో కూడా వాళ్ళు డబ్బులు పంచి ఏమైనా కీలకమైన డ్రామా ప్లే చేసినా ఈసారి కూడా డబ్బులు పంచుతున్నారా అంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి.
అయితే ఆ తిరుపతి ఓటుకి ఎంత మేర ఇస్తున్నట్టు సమాచారం ఉంది? అసలు ఇప్పటి వరకు మొత్తం పిఠాపురం అంతా కూడా ఈ డబ్బులు పంచేశారా, ఇంకా పంచాల్సి ఉందా?
ఓటుకి దాదాపు రెండు వేల ఐదు వందల రూపాయల వరకు ఇక్కడ పంచేటటువంటి కార్యక్రమం కనబడుతా ఉన్నది. అయితే పోలీసులు చెప్తున్నటువంటి కొంత సమాచారం ప్రకారం అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎక్కడా కూడా వన్ రూపీ ఎవరైనా పంచితే ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటామంటూ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి. పోలీసుల కంటే ఎక్కువ జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు పూర్తి స్థాయిలో పనిచేస్తా ఉన్నారు. ఎవరైనా వైసీపీ నాయకులు అనుమానం వస్తే ఎవరి దగ్గర డబ్బులు తీసుకుపోయే ప్రయత్నం చేసినా కూడా, డబ్బులు పంచేటటువంటి ఆలోచన వైసీపీకి వచ్చినా కూడా జనసేన పార్టీ కార్యకర్తలు అప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి పూర్తి స్థాయిలో పోలీసులకు సమాచారం ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్న పరిస్థితి.
అయితే జనాలు వంగా గీత ఆఫీస్ దగ్గరకు వచ్చి మాకెందుకు డబ్బులు ఇవ్వరని ప్రశ్నిస్తున్నారు. అలానే పోలీసులు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. మరి దీనికి సంబంధించి వంగా గీత కానీ లేదంటే వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ నేతలు కానీ ఎవరైనా స్పందించారా? అసలు వారు ఏమంటున్నారు?
అసలు చెప్పిందే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్యకర్తలు కదా, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలే చాలా క్లియర్గా పబ్లిక్ని మేము డబ్బులు ఇస్తాము, మీరు ఒక దగ్గరికి రండి అని చెప్పుడుతుంటే పబ్లిక్ కూడా నిజంగా డబ్బులు ఇస్తారేమో అంటూ అక్కడికి పోయే ప్రయత్నం చేస్తే మళ్ళీ వైసీపీకి సంబంధించిన కార్యకర్తలే పబ్లిక్ మీద తిరగబడుతున్నారు. ఆ టైంలోనే పోలీసులు వచ్చారు. పోలీసులకు ఇన్ఫర్మేషన్ వచ్చుతోటే గట్లెట్లా చేస్తారు, డబ్బులు పంచుతున్నట్టు నిజమా కాదా అని చెప్పి పోలీసులు అడుగుడుతోటే సార్ ఇదంతా ఫేక్ ప్రచారం, కావాలని మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారంటూ మళ్ళీ వైసీపీ కార్యకర్తలు ప్లేట్ ఫిరాయించే ప్రయత్నం చేసిరు. అంటే ఇక్కడ క్లియర్ కట్గా ఒక డ్రామా ప్లే చేసిరు. కాబట్టి పబ్లిక్ చెప్తున్నటువంటి మాట, వంగా గీతా గారికి సంబంధించిన అనుచరులు అట్లనే కొంతమంది కార్యకర్తలు మాకు డబ్బులు ఇస్తా అన్నారు, మాకు డబ్బులు ఇవ్వాలి, మాకు డబ్బులు ఇస్తా అని చెప్పి ఇంత దూరం తోలుకొచ్చిరు, ఖచ్చితంగా మాకు డబ్బులు ఇస్తేనే పోతామంటూ కూడా అక్కడ ఉన్నటువంటి చాలా మంది ప్రజలు చెప్తున్నటువంటి మాట.
Okay, right, thank you Tirupati.